దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామముల నామమున ఈ శనివారము విజ్ఞాపన ప్రార్థనలో కూడి ఉన్నటువంటి దేవుని బిడ్డలైన మీకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకును నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మకత్వాన్ని కోల్పోయిన వారుగా ఉండేవారు ఉన్నారు. అలాని అందరు కాదు, కొంతమంది. అయితే ఎప్పుడైతే నమ్మకత్వం చాలా కష్టతరంగా ఉంటుందో మనకి, అనగా మనం నమ్మకంగా జీవించాలన్నా, నమ్మకంగా మాట్లాడాలన్నా, ఒక వ్యక్తి మీద మనము ఈ లోక సంబంధమైనటువంటి మనుషుల విషయంలో కాకుండా దేవుని దృష్టిలో మనం నమ్మకస్తులుగా ఉండాలన్నా అప్పుడు అది చాలా అవసరంగా ఉంటుంది. కనుక ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నమ్మకత్వం మనం కలిగి ఉంటే దేవుని ద్వారా ఏం పొందుకుంటామన్నది ఒక మూడు మాటలుగా నేను మీకు తెలియపరచడానికి నేను ఇష్టపడుచున్నాను. నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదములు. మొదటి ఆశీర్వాదం దేవుని సహవాసం కలిగి ఉంటాం. రెండవ ఆశీర్వాదం దేవుని కాపుదల్లో మనము ఉంటాము. మూడవ ఆశీర్వాదము సమృద్ధియగు దీవెనలు దేవుని ద్వారా మనము పొందుకుంటాం. చూడండి, మనం నమ్మకత్వం కలిగి ఉంటే దేవుడు అనేకమైనటువంటి విషయాల్లో మనల్ని ఆశీర్వదించాలని, దీవించాలని, ఘనపరచాలని, తన కృపలో, తన దయలో, తన ప్రేమలో మనల్ని అంచెలంచెలుగా ఆశీర్వదించాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. మొదటి మాట మనం చూద్దాం. నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదం. మొదటి మాట దేవుని సహవాసము. కీర్తనలు నూట ఒకటవ కీర్తన, కీర్తనలు నూట ఒకటవ కీర్తన ఆరవ వచనాన్ని చదువుకుందాం.
నా యొద్ద నివసించునట్లు
నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
దేశములో నమ్మకస్తులైన వారు నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచకులుగా
నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన. కృపగలని దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ శనివారము విజ్ఞాపన ప్రార్థనలో చేసిన ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రాలు. పాడిన పాటల ద్వారా మీరు మహిమ పొందుకున్నందుకు వందనాలు. ఇదిగో తండ్రి, నీ యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు నేను బోధిస్తూ ఉండగా మీ యొక్క మాటలు తండ్రి మాకు ఆధ్యాత్మికంగా బలపరచండి. నీ యొక్క మాటలు యొక్క వెలుగులో మమ్మల్ని మీరు నడిపించండి. నీ యొక్క వాక్యము ద్వారా మా జీవితాన్ని, మా యొక్క పరిస్థితుల్ని మార్చి నీ కృపకు పాత్రులయ్యేటువంటి అట్టి కృప మాకు మీరు దయచేసి మా అందరితో మీ యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు ధారాళముగా మాట్లాడమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. చూడండి, మొదటి మాట ఇక్కడ వాక్యం ఏం తెలియపరుస్తుందంటే దేవుని సహవాసం గురించి మనకి తెలియపరుస్తుంది. ఈ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే దావీదు కీర్తన నూట ఒకటి ఆరులో, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నానంటండి. చూడండి, దేవుడంట నమ్మకస్తుల్ని కనిపెడుచున్నారు. అప్పుడు మనం నమ్మకం కలిగి ఉండాలా లేదా? ఉండాలి. దేవుడు ఆయన యందు నమ్మకస్తుల్ని, ఆయన ప్రేమ పొందుకునే వారిని, ఆయన కృప పొందుకునే వారిని, ఆయన ధన్యతలు పొందుకునే వారిని, ఆయన సహవాసం కలిగి ఉండేవారి కొరకు దేవుడు కనిపెట్టుచు ఉన్నారని లేఖనము తెలియపరుస్తూ ఉంది. అప్పుడు దేవుడు నమ్మకస్తుల కోసం కనిపెడుచున్నారు కనుక ఆ నమ్మకం మనం కలిగి ఉండటానికి అర్హతలు ఏమన్నా లోపాలు ఉన్నాయేమో, ఆ నమ్మకం మనం కలిగి లేకుండా ఉంటున్నామేమో, వాటిని సరిచేసుకునేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. ఇంకా మనం ప్రాముఖ్యంగా చూస్తూ ఉంటే దేవుడు ఆనాడు ఆది కాండములో తన బిడ్డలందరినీ నిర్మించినప్పుడు కూడా ఆకాశంలో నుంచి చూశాడు. ఒకసారి చూసి నా బిడ్డలు ఏం చేస్తున్నారు ఏందని ఆలోచన కలిగి ఉంటే అందరూ చెడిపోయి ఉన్నారండి. అప్పుడు ఆటోమేటిక్గా దేవుడు అనుకో ఏమనుకున్నాడంటే తన మనసులో తన హృదయంలో నొచ్చుకున్నాడంటండి. బాధపడ్డాడు, వేదన పడ్డారు. అయ్యో నేను బిడ్డల్ని నా బిడ్డల్ని సృష్టించకుండా బాగుండేదేమో అనుకున్నాడు. కానీ ఒక్క నీతిమంతుడు, దేవుని ద్వారా కృప పొందుకున్నటువంటి ఒక్క నోవాహును బట్టి ఈనాడు అనేక మంది ప్రజలు ప్రపంచ ప్రపంచాలుగా భూమి మీద బ్రతికి ఉన్నారు, దేవుని యొక్క కృపలో నిలిచి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఆనాడు నోవా గోరు గారు కూడా లేకపోతే ఏమైపోయేదో, అవునా కదా? మొత్తం అంతమైపోయేది. దేవుడి ప్రణాళిక ఏం చేసుకునేవాడు ఏమో మనకు అర్థమయ్యేది కాదు. అందుకనే నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నానని వాక్యం తెలియపరుస్తుందండి. ఈనాడు మనం దేవుని యొక్క గొప్ప రక్షణ భాగ్యం పొందుకొని దేవుని కుమారులుగా దేవుని కుమార్తెలుగా తీర్చబడ్డామంటే కేవలం ఆయన మన యందు దృష్టి ఉంచాడు, మన లోపాలు మనకు తెలియపరిచాడు. నిత్యమైనటువంటి జీవితం, సత్యమైనటువంటి జీవితం, యుగ యుగములు మనం ఉండాల్సినటువంటి జీవితం ఇది కాదు, నిజమైన జీవితం నాతో నాలో ఉందనేటువంటి విషయాన్ని మనకు తెలియపరిచాడు. కనుకనే మనం గొప్ప రక్షణ భాగ్యాన్ని దేవుని ద్వారా పొందుకున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక, ఆమేన్.
ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో ఎవరు ప్రార్థనకు వస్తారని మనం కనిపెట్టుకున్నాం అనుకోండి, అందరూ ప్రార్థనకు రమ్మంటే వస్తారా? రారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సాకు చెబుతూ ఉంటారు. అయ్యో ఈరోజు శనివారం కదా, రేపు ఆదివారం వస్తానండి. ఆదివారం వెళ్ళి ప్రార్థనకు రమ్మన్నారు అనుకోండి, అయ్యో ఈరోజు ఆదివారం కదా, మళ్ళీ ఎప్పుడు పెడతారు పాస్టర్ గారు మీరు ప్రార్థన? శుక్రవారం అండి. అప్పుడు చూద్దాంలేండి అనే మాటలు అంటారు. కానీ దేవుడు అలా కాదు, తన బిడ్డల కొరకు కనిపెట్టుకొని ఎదురు చూడటానికి గల కారణం ఏంటంటే, ఇదిగో అపవాది ఏ రీతిగా వారిని బలహీనపరుస్తుందో, అపవాది ఏ రీతిగా వారిని దేవుని సన్నిధి నుంచి, దేవుని ప్రేమ నుంచి, దేవుని కృప నుంచి, దేవుని కాపుదల నుంచి వారికి అడ్డుగా ఉంటుందో అని దేవుడు నిత్యము తన బిడ్డల్ని కనిపెట్టుకొని ఉంటూ ఉంటూనే ఉంటారు. హల్లెలూయా. కనుక మనము కూడా ఏం చేయాలంటే దేవుణ్ణి కనిపెట్టుకొని జీవించే అనుభవం మనం కలిగి ఉండాలి. ఇంకా కింద మనం చూడగలిగినట్లయితే
మోసం చేయువాడు
అది కాదండి, నిర్దోష మార్గమునందు
నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులు.
నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. అంటే నీతిమంతులుగా ఉండాలి, నమ్మకస్తులుగా ఉండాలి, నిజాయితీ కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. దేవుని కొరకు ఈ లోకంలో జీవించేటువంటి అట్టి నమ్మకమైనటువంటి జీవితం కలిగి ఉన్న వారిని దేవుడు పరిచారకులుగా ఎన్నిక చేసుకుంటాడంటండి. హల్లెలూయా. కనుక నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదం మొదటిది దేవుని యొక్క సహవాసం మనం పొందుకుంటామండి. దేవుని యొక్క సహవాసం మనం పొందుకుంటే ఆ ఆత్మీయ అనుభవమే వేరు, ఆత్మీయ జీవితమే వేరు. దేవుని సహవాసం పొందుకున్నటువంటి మనము ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో ఆలోచన కలిగి ఉండం, దైవ సంబంధమైనటువంటి విషయాల ఆలోచన మనం కలిగి ఉంటాం. అందుకనే హానోకు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు, దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడు, దేవునితో కొనుపోబడినటువంటి వ్యక్తిగా హానోకు ఉన్నాడు. హల్లెలూయా. ఈనాడు ఎవరన్నా మనం చూసి మరణించకుండా దేవునితో వెళ్ళే అంత నమ్మకం నీకుందమ్మా అంటే ఏమంటారు? ఎక్కడయ్యా నాకు ఆ నమ్మకం, ఏడయ్యా ఆయన అంటే గొప్పవాడు కాబట్టి నువ్వెందుకు లేకపోతున్నావు గొప్పగా, నువ్వెందుకు లేకపోతున్నావు దేవునికి ఇష్టనిగా, నువ్వెందుకు లేకపోతున్నావు దేవునితో సహవాసంగా అంటే నీ ఇష్టాలు, నీ కోరికలు, నీ సొంత ఆలోచనలు ఎక్కువైపోయినాయి. దేవుని ఇష్టం, దేవుని సంకల్పాన్ని నువ్వు గుర్తెరగలేకపోతున్నావు కనుకే దేవునితో సహవాసం చేసేటువంటి స్థితి నువ్వు కోల్పోతున్నావని వాక్యం తెలియపరుస్తుందండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో, ఈ సమయం ఏందైనా నువ్వు దేవుని మాటను విని నీ హృదయాన్ని మార్చుకొనగలిగితే, ఇదిగో దేవుడు నమ్మకస్తులైనటువంటి వారి కొరకు దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ నమ్మకము, ఆ నిజాయితీ, ఆ భక్తి, ఆ యథార్థత, ఆ నీతి నీలో ఉంటే నీవు దేవునితో సహవాసం చేసే అట్టి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.
దేవునితో సహవాసం మనం చేయగలిగినట్లయితే నా యొద్ద నివసించినట్లు, అనగా దేవునితో నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైనటువంటి వారి కొరకు నేను కనిపెట్టుచున్నానని తెలియపరచాడండి. ఆ మాట యొక్క అర్థం మనం చూస్తూ ఉంటే దేవుని యొద్ద పరలోకములో దేవుడు తన బిడ్డల్ని తీసుకెళ్ళట కొరకు ఈ లోకములో నమ్మకమైనటువంటి వారు ఎవరున్నారని చూస్తూ ఉన్నారు. అబ్రహాము గారు నమ్మకంగా ఉన్నాడు, మోషే గారు నమ్మకంగా ఉన్నాడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు నమ్మకంగా ఉన్నాడు, యోసేపు నమ్మకంగా ఉన్నాడు, దావీదు నమ్మకంగా ఉన్నాడు. చాలామంది దేవుని బిడ్డలు దేవుని ఎదుట నమ్మకాన్ని కనపరిచాడు. దానియేలు నమ్మకంగా ఉన్నాడు, షడ్రక మేషాకు అబేద్నెగోలు నమ్మకంగా ఉన్నారు, నోవాహు గారు నమ్మకంగా ఉన్నారు. దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు నా జీవితము మార్చబడాలి, దేవుని సహాయం నేను పొందుకోవాలి, ఆయన యందు నా నీతి, నా జీ నా నిజాయితీ, నా భక్తి ఏ కోసనైనా పక్కకు పోకూడదన్నటువంటి దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి నమ్మకం కలిగినటువంటి మార్గాల్లో వారి జీవితాన్ని కొనసాగించారు. వారు జీవించిన ఆ జీవితాన్ని బట్టి ఇప్పుడు మనం వారి గురించి మాట్లాడుకుంటున్నాం. హల్లెలూయా. కనుక ఈ లోకములో నుంచి మనం వేరుపరచాలంటే దేవుని సహాయమే మనం పొందుకునే వారమై ఉండాలి. అందుకని నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆయన్ని నమ్ముకున్నటువంటి వారికి ఆయన అసాధ్యపరిచేవాడు కాదు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టేవారు కాదు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన దూరంగా ఉంచేవాడు కాదు. కనుక మన నమ్మకం ఎవరి మీద ఉండాలంటే, నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన దేవుడు విన్నాడనేటువంటి నమ్మకం మనం కలిగి ఉండాలి. ఇదిగో నాకు ఈ సమస్య వచ్చింది, ఈ బాధ వచ్చింది, నా ప్రభువు చూశాడు, దీని నుంచి నాకు విడుదల దయచేస్తున్నటువంటి నమ్మకం మనం కలిగి ఉండాలి. ఇదిగో ఈ లోకము శాశ్వతం కాదు, నా కొరకు ప్రభు ఇంకొక లోకం ఉందని నాకు తెలియపరిచారు, ఆ రాజ్యము, ఆ పరలోక రాజ్యంలోకి నేను వెళతానటువంటి నమ్మకం మనం ఈ లోకంలోనే కలిగి ఉండాలి. అది లేదే రేపేం చేసుకుందామా, ఎలా ఉందామా, ఎప్పుడు ఏం చేసుకుందాం అనేటువంటి ఆలోచన కలిగి ఉంటున్నాం. కానీ దేవుని ఎదుట దేవుని సహవాసం, దేవుని యొక్క ఆలోచన మనం కలిగి ఉండగలిగితే దేవుడు ఇప్పుడు తెలియపరిచినటువంటి మాట, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైనటువంటి వారిని నేను కనిపెట్టుచున్నానని తెలియపరుస్తున్నాడండి. దేవుడు కనిపెడుచున్నప్పుడు నీవు నేను ఆయన కనిపెట్టేటువంటి స్థితిలో మనం ఉండగలిగితే, ఆ నమ్మకం మనం కలిగి ఉండగలిగితే మనము దేవునితో సహవాసం కలిగి ఉంటాం. ఆ సహవాసం మనం మరణించేంత వరకు కూడా దేవుడు మనకు నిత్యము దయచేయను గాక. ఆమేన్. ఇంకో మాట మనం చూస్తూ ఉంటే తనతో కూడా ఉండిన వారు నమ్మకమైన వారై ఉందరంటండి. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము దేవుని సహాయం సహవాసం గురించి మొదటి మాట గురించి చూస్తే ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందామండి.
వీరు గొర్రెపిల్లతో
వీరు గొర్రె పిల్లతో యుద్ధము చేతురు కానీ గొర్రె పిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై యున్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై యున్నందున ఆయన ఆ రాజులను జయించును.
యుద్ధం చేసి గొర్రెపిల్ల ప్రభువునకు ప్రభులను రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకం గల వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును.
హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, తనతో కూడా ఉండిన వారికి జయము దేవుడు దయచేస్తాడు.
ఆమేన్.
ఈనాడు చాలామంది జీవితాల్లో చూస్తూ ఉంటే అపజయాలే,
అవును.
సమస్యలే, శోధనలే, అవమానాలే, నిట్టూర్పులే, అంధకార సంబంధమైనటువంటి ఆలోచనలే, ఇవన్నీ కలిగి ఉండడానికి గల కారణం ఏంటంటే నీలో అసలు దేవుడి దృష్టిలో నీ ఉన్నటువంటి నమ్మకం లేదు. దేవుడు మన పక్షాన ఉన్నాడనేటువంటి నమ్మకం లేదు. అందుకని వాక్యం బహుసూటిగా తెలియపరుస్తుంది, తనతో కూడి ఉండిన వారు నమ్మకమైనటువంటి వారై ఉన్నందున దేవుడు వారికి విజయము దయచేస్తాడంటండి. హల్లెలూయా. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందునను దేవుడు మనల్ని ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము, ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కలిగి ఉండమన్నాడు. ఆ స్థితి దైవ స్వరూపము కలిగి ఉండమన్నాడు. దేవుని కృప పొందుకొని ఉండమన్నాడు. దేవుని చిత్తాన్ని జరిగించమన్నాడు. దేవుని యొక్క ఆలోచన కలిగి ఉండమన్నాడు. ఈ స్థితి మనం కలిగి ఉంటే ఆయన దృష్టిలో నమ్మకమైనటువంటి వారుగా ఉంటాం. ఆ నమ్మకం మనల్ని ఏం చేస్తుందంటే తనతో కూడా ఉండేటువంటి అట్టి గొప్ప ధన్యత దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటే దేవుని యందు నమ్మకము, విశ్వాసము, విధేయత, భక్తి కలిగి ఉండాల్సింది పోగొట్టి లోకం మీద నమ్మకం, అవునా కదా? ఇదిగో నేను ఇది చేయాలి, ఇది తప్పకుండా నేను చేయగలను, ఇదిగో నేను ఇలా ఉండాలి, ఇది నేను తప్పకుండా ఉండగలనటువంటి ఆలోచన కలిగి ఉంటా. ఒకవేళ నీవు దైవుని కృపలో, దేవుని భక్తిలో, దేవుని యొక్క ఆలోచనలో ఉన్నప్పటికీ అపవాదికి అది ఇష్టం లేదు కనుక నిన్ను ఏ రీతిగా పడవేయాలో వాడికి తెలుసు. హల్లెలూయా. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, మనము నమ్మకమైనటువంటి దేవుని బిడ్డలమై ఉన్నాం గనక, నమ్మదగిన మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు గనక మనం నమ్మకము దేవుని ఎదుట కనపరుద్దాం. దేవునితో సహవాసం మనం కలిగి ఉందాం. రెండవ మాట చూద్దాం మనం. నమ్మకం, నమ్మకత్వం కలుగు, నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదములు. రెండవ ఆశీర్వాదం దేవుని యొక్క కాపుదల. కీర్తనలు యెహోవా విశ్వాసులను కాపాడునే వాక్యము తెలియపరుస్తుంది. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందామండి.
ముప్పై ఒకటి అండి ఇరవై వచనం.
ముప్పై ఒకటవ కీర్తన ఇరవై మూడవ వచనం.
యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమి యెహోవా విశ్వాసం
యెహోవా యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును.
కాపాడు. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారం.
గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం చూస్తూ ఉంటే యెహోవా భక్తులారా మీ అందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. ఇంకా కింద మాట చూద్దామండి, ఇరవై ఇరవై నాలుగో వచనం, యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి.
కనిపెట్టువారు మీరందరూ మనసు వహించి
హల్లెలూయా. ధైర్యముగా ఉన్నవారు నిబ్బరంగా ఉంటారు. ధైర్యముగా ఉన్నవారు ఏ సమస్య వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ వేదన వచ్చినా కదిలించబడరు. అందుకనే వాక్యం తెలియపరుస్తుంది, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు.
గర్జించు.
హల్లెలూయా. సింహం ఎలాగుంటుంది? అడవిలో రాజుగుంటుంది. సింహం ఏదైనా చూసి భయపడిద్దా?
భయపడు
ఏదైనా చూసి సింహాన్ని చూసి భయపడాల్సిందే. అయితే ఈ శ్రేష్టమైనటువంటి నేను సమయంలో నేను తెలియపరుస్తున్నాను, దేవుడు రాజులకు రాజు అయి ఉండగా ఆయన బిడ్డలైనటువంటి మనము యువరాజు యువరాణులుగా ఉన్నవారు మనం ఎవరికి భయపడటానికి వీలు లేనే లేదు. కానీ మనం దేవునికి భయపడాలి.
భయపడు.
దేవునికి భయపడి దేవునికి విధేయత కలిగి దేవుని యందు అమితమైనటువంటి భక్తి నీవు కలిగి ఉంటే దేవుడు నీకు ధైర్యమును దయచేయును గాక.
ఆమేన్.
ఆ ధైర్యం ఏం చేస్తుందంటే ఎవ్వరి ఎదుట మనం తలని వంచనీయకుండా చేస్తుంది. అందుకని మనం చూస్తూ ఉంటే వాక్యం అంటుంది ముప్పై ఒకటో కీర్తన ఇరవై మూడులో, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడుతాడు.
కాపాడు.
ఆయన నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఈనాడు మనం చూస్తూ ఉంటే దేవుని కాపుదల ఉన్న కుటుంబాలు ఎలాగుంటున్నాయి, దేవుని కాపుదల లేని కుటుంబాలు ఎలాగుంటున్నాయి దేవుడు చూపిస్తున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన కాపుదల్లో ఉన్న బిడ్డలను కూడా లోక సంబంధమైనటువంటి స్థితిలో పడవేస్తూ, లోక సంబంధమైనటువంటి స్థితిలో అవమానపరుస్తూ, లోక సంబంధమైనటువంటి స్థితిలో హేళన చేస్తున్నటువంటి సందర్భాలు వచ్చినా కానీ అవి కొంతకాలం మాత్రమే నిలిచి ఉంటాయి. ఎందుకంటే సర్వశక్తిమంతులైనటువంటి దేవుడు కనిపెడుతూ ఉంటూ ఉంటాడండి. ఆ సందర్భంలో మనం కూడా ఏం చేయాలంటే ఆ శ్రమ, శోధన, ఇబ్బంది వచ్చినా దేవుని యొక్క ప్రేమ కొరకు కనిపెట్టుకుని ఉండేవారమే మనము ఉండాలి. ఇప్పుడు లోకంలో అదే జరుగుతూ ఉంది. మంచి చేసిన వాళ్ళు కూడా చెడ్డవాళ్ళు అంటాం, మంచి దేవుని చిత్తంలో ఉన్నవారిని కూడా ఏదో లోక సంబంధమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి అవమానంతో దూషించేటువంటి స్థితిగతులు ఎదురవుతూనే ఉంటూ ఉన్నాయి. కానీ మన యొక్క కాపుదల దేవుడై ఉన్నాడు కనుక ఆయన విశ్వాసుల్ని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. హల్లెలూయా. దేవుని కృప, దేవుని ప్రేమ మనల్ని విడిచిపెట్టేది కాదు. లోకంలో శోధనలు వస్తాయి, వేదలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. ఎన్ని వచ్చినా కానీ మనం దేవుని కాపుదల్లోనే ఉండాలి. మనందరూ తెలుసుగా, కోడి పెట్ట ఉంది, కోడి పిల్లలు ఉన్నాయి. కోడి పెట్ట ఆ యొక్క కాపుదల్లో కోడి పిల్లలు ఉన్నంతసేపు వాటికి శ్రమ లేదు, బాధ లేదు, అపాయము లేదు, మరణము లేదు. నాకు అన్నీ తెలుసని ఆ కాపుదల నుంచి పక్కకు పోయింది అనుకోండి, పక్కనే ఉంటుంది గద్ద ఎదురు చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు వచ్చిద్దా కొట్టుకొని తన్నుకొని పోవాలని. అలాగే దేవుని యొక్క కాపుదల్లో ఉన్నంతసేపు మనకు దేవుడు ప్రొడక్షన్గా ఉంటాడు, రక్షణగా ఉంటాడు, కాపుదలగా ఉంటాడు. సమస్తము సమృద్ధిగా దేవుడే మనకి జరిగిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ ఆలోచన, ఈ తలంపులు మనం వేరైపోయి మన తలంపులు వేరుగా ఉండి లోక సంబంధమైనటువంటి స్థితిలో ఆలోచన కలిగి ఉన్నాం అనుకోండి, అపవాదికి మనం స్థానం ఇచ్చిన వారమై ఉంటాము. కనుక దేవుని కాపుదల జాగ్రత్తగా మనం గమనించి దేవుని కాపుదలలోనే ఉండేవారమై ఉండాలి. నా ప్రియా దేవుని బిడ్డలారా, నమ్మకత్వంగా మనం జీవించడం చాలా కష్టం. అది చాలా చెప్పే మాట చెప్పే అంత ఈజీగా మనం నమ్మకం కలిగి ఉండాలంటే కుదిరే పని కాదు. నమ్మకత్వంగా జీవించడం కష్టమైనప్పటికీ ఆ నమ్మకములో ఇబ్బందులు వస్తాయి, ఆ నమ్మ ఆ నమ్మకములో అవమానాలు వస్తాయి, ఆ నమ్మకములో కష్టాలు వస్తాయి. అయినా కానీ ఆ నమ్మకాన్ని మనం కోల్పోకుండా, ఎవరెదుట? దేవుని ఎదుట మనం కోల్పోకుండా ఉండేవారమై మనం ఉండగలిగితే నమ్మదగిన దేవుడు మనకి కాపుదల దయచేయును గాక. ఆమేన్. మూడో పాయింట్ మనం చూద్దాం, నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదములు. మూడో పాయింట్ మనం చూడగలిగితే సమృద్ధి యొక్క దీవెనలు మనం పొందుకుంటామంటండి. ఏం పొందుకుంటాం? సమృద్ధి అయినటువంటి దీవెనలు మనం పొందుకుంటాం. సామెతలు గ్రంథము సామెతలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందామండి.
నమ్మకమైన వారికి
అదిగో, నమ్మకమైన వారికి
దీవెనలు మెండుగా కలుగును.
దీవెనలు మెండుగా కలుగును.
కలుగు
ఇప్పుడు మనకి దీవెనలు కావాలా వద్దా?
కావాలి.
నాకు దీవెనలు కావాలండి, కానీ నేను నమ్మకంగా ఉన్నంటే కుదిరిద్దా? కుదరదే. దేవుని దృష్టిలో, దేవుని ఎదుట, దేవుని ఆలోచనలో మనం, దేవుని చిత్తములో మనం నమ్మకంగా ఉంటేనే మన పక్షాన దేవుడు దీవెనలు దయచేస్తాడు, ఆశీర్వాదములు దయచేస్తాడు, తన కృప, కాపుదల, తన ప్రేమ మన పక్షాన ఉంచుతాడని వాక్యం తెలియపరుస్తుందండి. కనుక సమృద్ధి యొక్క దీవెనలు మనం పొందుకోవాలని దేవుడు ఆలోచన కలిగి ఉంటున్నారు.
నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదములు దేవుని బిడ్డలు పొందుకోవాలి. ఆ ఆశీర్వాదం ద్వారా దీవించబడాలి. ఆ ఆశీర్వాదం ద్వారా తన కుటుంబము తాను దేవునిచే ఘనపరచబడాలని వాక్యము తెలియపరుస్తుంది. అందుకని మనం చూస్తూ ఉంటే సమృద్ధియగు దీవెనలు నమ్మకమైనటువంటి వారికి దీవెనలు మెండుగా కలుగును. పరిశుద్ధ గ్రంథములో అబ్రహాము గారు దేవుని ఎదుట నమ్మకంగా ఉన్నాడు. మోషే గారు నా ఇల్లు అంతటిలో నమ్మకస్తుడని దేవుని ద్వారా చెప్పుకున్నటువంటి అట్టి ఆలోచన కలిగి ఉన్నాడు. పౌలు గారు నమ్మకంగా ఉన్నాడు. తిమోతి గారు నమ్మకంగా ఉన్నారు. ఎపఫ్రా గారు తమ్ నమ్మకంగా ఉన్నారు. తీకుకు గారు నమ్మకంగా ఉన్నారు. ఓనేసిము గారు నమ్మకంగా ఉన్నారు. సిల్వాను గారు నమ్మకంగా ఉన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు కూడా నమ్మకంగా ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నమ్మకమైనటువంటి వారిగా మనం ఉండాలని వాక్యం తెలియపరుస్తుందండి. నమ్మకమైనటువంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. నమ్మకమైనటువంటి పనిలో మనం నమ్మకం కలిగి ఉండాలి. ప్రతి విషయమునందు తండ్రికి నమ్మకముగా ఉండేవారిగా మనం ఉండగలిగితే ఈ ఆశీర్వాదాలు దేవుడు మనకు దయచేయను గాక.
ఆమేన్.
కనుక నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదాలు మొదటిది దేవుని సహవాసాన్ని పొందుకుంటాం. ఇదిగో నా బిడ్డ నమ్మకంగా ఉన్నాడు కనుక నా బిడ్డ నేను విడిచిపెట్టకూడదు, నా బిడ్డ పక్షాన నేను ఉండాలి. హానోకు వలె దేవుడు మనతో నడిచేటువంటి జీవితం, మనం దేవునితో నడిచేటువంటి జీవితం కలిగి ఉంటే అది ఎంత ఆనంద సఖ్యంగా ఉంటుందో. ఈ లోకంలో బంగారం అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు, వస్త్రాలు అవసరం లేదు, లేకపోతే పెద్ద పెద్ద మేర్లు, పెద్ద పెద్ద పేర్లు, పెద్ద పెద్ద బంగాలు, పెద్ద పెద్దవి మనకేం అవసరం లేదు. కానీ దేవునితో సహవాసం కలిగి ఆయనతో నడిచేటువంటి జీవితమే మనకి చాలు. రెండోదిగా దేవుని కాపుదలండి. ఈనాడు మనం ఎవరి కాపుదల ఉన్నా ఒకసారి జ్ఞాపకం చేసుకొని యెహోవా విశ్వాసులను కాపాడునని వాక్యము తెలియపరుస్తుంది. ఆయన గొర్రెల కాపరై ఉన్నారు. తన బిడ్డల కొరకు ఆయన ప్రాణము పెట్టిన వారై ఉన్నాడు. ఆయన మేపు గొర్రెలమైనటువంటి మనము ఆయన ద్వారా దీవించబడాలి, ఆయన చిత్తాన్ని జరిగించాలి, ఆయన కృపలో మనము దినదినము నూతనపరచబడాలని వాక్యం తెలియపరుస్తుందండి. నూతనపరచబడాల్సింది బాగొట్టి ప్రతి దినం కూడా నమ్మకం కోల్పోయేవారిని చూడట్లేదు మనం. కొంతమంది యొక్క శక్తివంతమైనటువంటి ఆలోచన ఏంటంటే ఇప్పుడు ప్రార్థన చేయగానే వెంటనే జరగాలంటారు. అది సరే, ఆనాడు యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగిపోయినట్లు ఆగిపోతాయి. దేవుని బిడ్డలు ప్రార్థన చేస్తే, మోషే గారు ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయాలంటే చేయబడతాయి. కానీ వారిలో ఉన్నటువంటి భక్తి ఈనాడు నీకుందా?
లేదు.
విధేయత నీకుందా? సహవాసం నీకుందా? ఓపిక నీకుందా? ఆ ధైర్యము నీకుందా? లేదే. కానీ ప్రార్థన మటుకి ఆనాడు ప్రభువా వారికి ఎందుకు చేసావు, నాకెందుకు చేయవు అంటే నీలో లోపం ఉంది. ఆ లోపాన్ని నీవు సరి చేసుకోవాలండి. హల్లెలూయా. కనుక మూడవదిగా సమృద్ధి యొక్క దీవెనలు దేవుని ద్వారా మనం పొందుకుంటామండి. ఆ దీవెనలు దేవుని ద్వారా మనం పొందుకుంటే మనకి అసలు ఏ అవధులు ఉండవు, ఏ సమస్యలు ఉండవు, ఏ నిందలు, ఏ అవమానాలు మన మీదకి వచ్చినా ఆ ఏమైందిలే పోని అనేటువంటి మనస్సు దేవుడు మనకి దయచేస్తాడు. అందుకనే యెహోవా యందు నమ్మకము నమ్మకముంచువారు వర్ధిల్లును, తన మనస్సును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు. కొంతమంది ఏం చేస్తారంటే మనసును నమ్ముకుంటారు. మనసు ఏం చేస్తూ ఉంటుంది? లోక సంబంధమైనటువంటి ఇష్టాల్లో పడవేస్తూ ఉంటుంది. అందుకని హృదయము బహు ఘోరము కలిగిన వ్యాధి కలగది, హృదయము చెడ్డదని వాక్యం తెలియపరుస్తుంది. అందుకని హిస్సోపుతో నా హృదయము కడుగు ప్రభువా అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అందుకని హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని ఎదుట నమ్మకత్వం కలిగి ఉండేవారుగా ఉందాం. దేవుని యొక్క సహవాసం కలిగి ఉందాం. దేవుని యొక్క కాపుదల కలిగి ఉందాం. దేవుని చే సమృద్ధి అయ్యేటువంటి దీవెనలు మనం పొందుకుందాం. ప్రతినిత్యం మనల్ని మనం జ్ఞాపకం చేసుకొని, మనల్ని మనం పరిశోధించుకొని, మనలో ఏ లోపాలు ఉన్నాయో వాటిని తీసివేసుకొని నమ్మకమైనటువంటి దేవుని బిడ్డలుగా ఈ లోకంలో మనం నమ్మకస్తులుగా ఉండేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడి మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీకే స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా ప్రభా, నమ్మకత్వం వలన కలుగు ఆశీర్వాదముల గురించి తెలియపరిచారు. ఇదిగో దేవునితో సహవాసం, అదేవిధంగా మీ కాపుదల, అదేవిధంగా సమృద్ధి దీవెనలు కలిగి ఉంటామని తెలియపరిచావు తండ్రి. ఇదిగోనైనా ప్రభా, మేము నమ్మకంగా ఉంటున్నామని అనుకుంటున్నాము, కానీ ఏదైనా లోపం ఉంటే తీసివేయండి ప్రభా. ఇదిగో నమ్మదగిన వాడు అయినటువంటి నీవు, మేము నమ్మకస్తులైనటువంటి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి. ఆ రీతిగా మేము కూడా ఉండటానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆనాడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు విషయంలో మీరు చేసిన కార్యాలు మా జీవితాల్లో కూడా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆ శక్తిని దయచేయండి, ఆ భక్తిని దయచేయండి, ఆ ప్రేమను దయచేయండి, ఆ కాపుదలను దయచేయమని వేడుకొంచున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, నిత్యమునైన తండ్రి, ఇంతవరకు మీరు మా పక్షాన ఉండి బలపరిచి స్థిరపరిచారు కనుకనే ఇదిగో మేము సజీవ లెక్కలో ఉండి ఉన్నాము తండ్రి. ఇదిగో నమ్మకమైనటువంటి వారికి మెండైన దీవెనలు కలిగి కలుగుతాయని తెలియపరిచావు. ఆ దీవెనలు పొందుకోవటానికి మీరు మా కృప దయచేయండి తండ్రి. ఇదిగోనైనా ప్రభా, మేము ఈ లోకములో మరణించేంత వరకు మీ ఎదుట నమ్మకంగా ఉండటానికి అట్టి భక్తి, అట్టి యథార్థత, అట్టి నీతి మాకు మీరు దయచేయుదురుగాక. నీ కృపతో నింపి బలపరచమని ప్రాముఖ్యంగా ప్రార్థనలో ఏకీపిస్తున్న నీ బిడ్డలకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ చింతలు ఉన్నాయో, ఏ వేదనలు ఉన్నాయో, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైనటువంటి నామముల ప్రతి బంధకాలు మీరు ఇప్పుడే నీ బిడ్డల నుంచి మీరు దూరపరచుదురుగాక. నీ బిడ్డల జీవితంలో నా ప్రభు నా ప్రార్థన విన్నాడనేటువంటి నమ్మకం, నా ప్రభు నాతో ఉన్నాడనేటువంటి నమ్మకం, నా ప్రభు నాకు సహాయము చేస్తానటువంటి నమ్మకం, నా ప్రభు నా పక్షమైనటువంటి నమ్మకం మీరు దయచేయుదురుగాక.
అటు గొప్ప ప్రేరణతో మరి మీరు మమ్మల్ని నింపి బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ఈ ప్రత్యక్ష ప్రసారం ద్వారా దూరం నుండి నీ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితాల్లో కూడా నమ్మకం కలిగి ఉంటే కలిగే ఆశీర్వాదాలు పొందుకునేటువంటి అట్టి ప్రేరణ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నీ బిడ్డలు తిరిగి ఇంటికి వెలుచుండగా నమ్మకమైనటువంటి దేవుని యందు నేను నమ్మకంగా ఉండాలనేటువంటి అట్టి విజయము నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అనారోగ్య సమస్యలను వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులను వారిని తీసివేయండి ప్రభా. ఇంకా నమ్మకంగా ఉన్న వారికి నమ్మకం మీరు దయచేయండి తండ్రి. మీరే ప్రతి విషయంలో కూడా కాపుదలగా ఉండి కుటుంబాలను మీరు జీవించి పోషింపజేయమని, వారి స్థితిగతులు, వారి పరిస్థితులు, వారి ప్రయాణాల్లో, వారి రాకపోకల్లో, వారి కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా సమస్త విషయాల్లో మీరే సహాయము దయచేయమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడలకును, దూరాన సమీపన దేవుని మాటలు ఆలకిస్తున్న బిడలకును ఇప్పుడును ఎల్లప్పుడూ దేవుడు తోడుగా ఉండి వారి జీవితంలో దేవునికి ఇష్టమైనటువంటి నమ్మకం వాళ్ళు కలిగి ఉంటూ తద్వారా దేవునిచే సహవాసం కలిగి ఉండు ఉండుటకు, దేవుని కాపుదల కలిగి ఉండుటకు, నమ్మకమైనటువంటి దేవుని యొక్క దీవెనలు పొందుకునేటువంటి అట్టి కృప, అట్టి గొప్ప ఆశీర్వాదము వారికి దేవుడు సమృద్ధిగా దయచేసి ఆశీర్వదించి దీవించును గాక, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైనటువంటి కృప మరియు సమాధానము మీ అందరికీ తోడై ఉండును గాక, ఆమెన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు తెలియపరుస్తున్నాను.